హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈరోజు అయితే నేను మునక్కాయ సాంబార్ చేస్తున్నా. మునక్కాయ సాంబార్కి అయితే కావాల్సిన పదార్థాలు: ఒక టీ గ్లాస్ కందిపప్పు, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ కంటే ఇంకా కొంచెం ఎక్కువ, చూడండి ఈ మాత్రం అయితే ఉంది. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్న, ఒక ఆలుగడ్డ, రెండు పచ్చిమిర్చి రెండు ముక్కల్లాగా చేసుకున్న, రెండు ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ, కొన్ని మునక్కాయ ముక్కలు అయితే కడిగి కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత కొంచెం ఇంగువ, తర్వాత ఒక టీ స్పూన్ నిండా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ సాంబార్ పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ బెల్లం. అయితే ఇప్పుడైతే ఈ పదార్థాలన్నిటితోటైతే మనం సాంబార్ అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే మనం చింతపండు నానబెట్టేసుకోవాలి కాబట్టి చూడండి, నేనైతే ఇక్కడ చింతపండు నానబెట్టేసుకున్నా ఆల్రెడీ. ఇక్కడనేమో చూపించడానికి మాత్రమే పెట్టేసుకున్నా. కందిపప్పు కూడా నేను ఉడకబెట్టేసుకున్నా ఆల్రెడీ, చూపిస్తా మీకు. చూడండి, కందిపప్పు అయితే నేను ఉడకబెట్టేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇట్లా మెత్తగా అయితే ఉడకబెట్టేసుకున్నా. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను నేను. చూడండి, నేను ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో అయితే ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. ఫస్ట్ అయితే జీలకర్ర, నూనె అయితే వేడెక్కింది. జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆలు మరియు ఉల్లిగడ్డ, తర్వాత టమాటో, తర్వాత మునక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. కొంచెం ఇంగువ. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాము.
చూడండి, ఇట్లా మనం వేసుకున్నవన్నీ టమాటా, ఉల్లిపాయ అవన్నీ అయితే మంచిగా ఇట్లా ఒకసారి పైకి కిందికి టాస్ చేసినట్టు చేస్తే మంచిగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. మనం వేసుకున్న కూరగాయ ముగ్గ ముక్క ముక్కలు మగ్గేలోపు మనమైతే ఇప్పుడు చింతపండు రసం అయితే నేను ఇట్లా తీసి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఈ చింతపండు రసం ఈ పప్పులో అయితే వేసేసుకుంటా. చూడండి, నేనైతే కందిపప్పు ఉడకబెట్టుకున్నా కదా, ఉడకబెట్టుకున్న కందిపప్పులో చింతపండు రసం వేసి నేను బీటర్తో అయితే బీట్ చేసుకున్నాను అనమాట. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇట్లా మనకు ఎక్కడ కూడా కందిపప్పు పలుకులాగా లేకుండా మొత్తం మంచిగా మెల్ట్ అయ్యేటట్టు చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కూరగాయల ముక్కలు అయితే మంచిగా మగ్గుతున్నాయి అన్నమాట. ఇంకొంచెం మగ్గాలి, ఇంకొంచెం గట్టిగా ఉంది, ఇంకొంచెం మగ్గాలన్నమాట. చూడండి, సాంబార్కి వేసిన అన్ని ముక్కలు అయితే మంచిగా ఉడికిపోయినాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనము ఇది మిక్సీకి వేసి పెట్టుకున్నా కదా నేను, కందిపప్పు మిశ్రమము, చింతపండు పులుసు, తర్వాత కందిపప్పు. ఇది మాత్రం ఎక్కడ పలుపు లేకుండా మంచిగా ఇట్లా మిక్సీకి వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అసలు దీనివల్లనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసం అయితే ఇట్లా కొంచెం మిక్సీలో అయితే ఇట్లా మెత్తగా అయితే మిక్సీకి వేసుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను అందులో వేసేసుకుంటా. చూడండి, నేనైతే ఇప్పుడు కందిపప్పు చింతపండు మిశ్రమం ఉండే కదా, అదైతే మొత్తం వేసేసుకున్నా, ఈ ముక్కల్లో అయితే వేసేసుకున్నా. తర్వాత పసుపు, ధనియాల పొడి, సాంబార్ పొడి, ఉప్పు, కారం, బెల్లం ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ చూసుకొని మనకైతే ఎన్ని పడతాయో దాన్ని బట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే సాంబార్ అయితే చిక్కగానే ఉంది కాబట్టి నాకైతే ఇంకా కొంచెం వాటర్ అయితే పడతాయి. ఈ కన్సిస్టెన్సీ వాటర్ పోసుకునేది అయితే మీరు అందాజగా చూసుకొని పోసుకోవాల్సిందే. ఈ థిక్నెస్ మాత్రం మనం పప్పు మిక్సీకి వేయడం వల్లనే ఇంత చిక్కగా వస్తుంది అనమాట. సాంబార్ అయితే చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అన్ని మంచిగా మెల్ట్ అయిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఈ థిక్నెస్ కోసం మాత్రం మనం ఖచ్చితంగా మనం సాంబార్ అయితే కందిపప్పు అయితే మిక్సీకి వేసుకోవాల్సిందే అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇదైతే మంచిగా కాసేపు అయితే మసలాలన్నమాట. ఇదైతే ఇది మరగడానికి అయితే టైం పడుతుంది. మూత పెట్టి కాసేపు అయితే మరిగించుకుందాము. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకా మరిగిన తర్వాత ఇంకా మంచి కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే సాంబార్ మరుగుతుందేమో చూద్దాము. చూడండి సాంబార్ అయితే ఎంత మంచిగా మరుగుతుందో. ఇంకొంచెం మరగాలన్నమాట. ఎంతసేపు మసిలితే అంత థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉందో. ఇంకాసేపు అయితే మరగాలి. చూడండి ఫైనల్గా సాంబార్ అయితే మంచిగా మరుగుతుందనమాట. చూడండి ఎంత థిక్గా ఉందో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మనకు సాంబార్కు కందిపప్పు మనం ఉడికించుకున్నాం కదా, ఆ కందిపప్పు అయితే మంచిగా మనకు పలుకు లేకుండా మనం మిక్సీకి వేసుకుంటే మాత్రం సాంబార్ అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అదైతే మెయిన్ రీజన్. అంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఒక రీజను, తర్వాత అది పలుకు లేకుండా మనం మిక్సీకి వేసుకోవడం వల్ల ఏమైతుందంటే మంచిగా సాంబార్లో కలిసిపోయి థిక్నెస్ అనేది వస్తుంది అనమాట. అందుకోసం అట్లా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఇంకా ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి ఫైనల్గా అయితే సాంబార్ రెడీ అయిపోయింది. చక్కగా చిక్కగా అయితే సూపర్గా ఉందన్నమాట. చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది కదా. చూడండి థిక్నెస్ కూడా ఎంత బాగుంది చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి ఫైనల్గా అయితే చక్కటి చిక్కటి మునక్కాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది కదండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూడండి ఎంత థిక్నెస్గా ఉందో. మనం కందిపప్పు మనకు మిక్సీకి వేయడం వల్ల మాత్రమే ఈ థిక్నెస్ వస్తుందన్నమాట. మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా మనము వేసిన కందిపప్పు ఒక్కసారి మనం మిక్సీలో వేసుకుంటే మాత్రం ఈ థిక్నెస్ అయితే వస్తుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.